అందరికీ నమస్కారం. పూజ సమయంలో గంట ఎందుకు మోగిస్తారు? దీని వెనక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం తెలుసా? మనందరికీ తెలిసిన విషయం, ఇంట్లో దేవుడికి పూజ చేసే సమయంలో, పూజ చేసే ముందు లేదా పూజ మధ్యలో గంట మోగించడం ఒక సాంప్రదాయమైన ఆచారం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, గంట మోగించడం వెనక అసలు కారణం ఏమిటి? గంట శబ్దం కేవలం పూజలో భాగం కాదు, దీనికి లోతైన ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ముందుగా ఆధ్యాత్మికంగా చూస్తే, గంటను మోగించడం అంటే మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించడం మరియు పాజిటివ్ శక్తిని ఆకర్షించడం. గంట మోగిన వెంటనే మన మనసు ఒక్కసారిగా ఏకాగ్రత పొందుతుంది. ఆ శబ్దం మన దృష్టిని దేవుడి వైపుకు కేంద్రీకరిస్తుంది. గంట శబ్దం ఓం అనే నాదానికి సమానంగా ఉంటుంది అంటారు. ఆ ఓం నాదం విశ్వంలోని అన్ని శబ్దాల మూలం. కాబట్టి గంట శబ్దం వినిపించగానే మనలో ఉన్న అశాంతి, భయం, ఆందోళన మాయమై మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇప్పుడు శాస్త్రీయంగా చూస్తే, గంట మోగినప్పుడు ఉత్పత్తి అయ్యే ధ్వని తరంగాలు సుమారు రెండు వేల నుండి ఐదు వేల హెడ్జి వరకు ఉంటాయి. ఈ శబ్ద తరంగాలు గాలి ద్వారా వ్యాపించి చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియా, వైరస్ వంటి సూక్ష్మజీవులను నాశనం చేస్తాయి. అందుకే దేవాలయాల దగ్గర వాతావరణం ఎప్పుడు శుభ్రంగా, శాంతిగా అనిపిస్తుంది. మరొక విషయం ఏంటో తెలుసుకుందాం. మన ఇళ్లలో కూడా గంట మోగించినప్పుడు ఆ ధ్వని మన చెవుల ద్వారా మెదడుకు చేరి మన నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఇది మన మానసిక స్థితిని సర్దుబాటు చేసి పూజలో మనసు లీనమయ్యేలా చేస్తుంది. సారాంశంగా చెప్పాలంటే, గంట మోగించడం అనేది కేవలం పూజలో భాగం కాదు, ఇది ఒక శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక శుద్ధి ప్రక్రియ. అందుకే ప్రతి పూజ ప్రారంభంలో గంట మోగిస్తారు, ఎందుకంటే ఆ శబ్దం దేవుని ఆహ్వానం మరియు దుష్టశక్తుల నివారణ. తర్వాత మీరు పూజ చేసే సమయంలో గంట మోగించినప్పుడు దాని శబ్దాన్ని ఆస్వాదించండి. ఆ నాదంలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్కి మీ మనసు లీనమవుతుంది. పూర్తి విశ్లేషణ కావాలంటే డిస్క్రిప్షన్లో లాంగ్ వీడియో లింక్ ఇచ్చాను, పూర్తిగా చూడగలరు. Thank you.